హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద టీడీపీ ప్రధాన కార్యదర్శి మంత్రి Nara Lokesh సీరియస్ అయ్యారు. వీళ్ళకా టికెట్ ఇచ్చి మనం గెలిపించుకుంది అని తన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వార్తను మీరు ఇలా అన్ని పేపర్లో చూసి ఉంటారు. అసలు జరిగింది ఏంటంటే, నిన్న టీడీపీ సెంటర్ ఆఫీసులో ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. దానికి నారా లోకేష్ గారు హాజరయ్యారు. దాదాపు నాలుగైదు గంటల సేపు పార్టీ ఆఫీసులోనే గడిపి అక్కడికి వచ్చిన జనాల నుంచి కంప్లైంట్స్ తీసుకున్నారు. వేలాది మంది జనాలు వచ్చి, దాదాపు నాలుగైదు వేల మంది జనాలు వచ్చేసి తమ కంప్లైంట్స్ నారా లోకేష్ గారికి ఇచ్చారట. ఆ కంప్లైంట్స్లో చాలా లోకల్ అధికారులు తీర్చగలిగినవి, ఎమ్మెల్యేలు తీర్చగలిగినవి. మరి వీటి కోసం మంగళగిరి సెంటర్ ఆఫీస్ దాకా ఎందుకు వస్తున్నారు? అసలు మంగళగిరి రావాల్సిన అవసరం ఎందుకని వస్తుంది అంటే, ఎమ్మెల్యేలు అందుబాటులో లేరు, అధికారులు మాట వినటం లేదు. ఇది నారా లోకేష్ గారికి అర్థమైంది. వెంటనే ఎమ్మెల్యేలను అందరినీ కూడా అలర్ట్ చేస్తూ, అసలు మీరు ఏం చేస్తున్నారు, వెంటనే మేము ఈ నియోజకవర్గాల్లో ప్రజా దర్బార్లు నిర్వహించండి ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాల ప్రకారం ఎమ్మెల్యేలు కూడా రియాక్షన్ స్టార్ట్ అయింది, ప్రజా దర్బార్లు స్టార్ట్ అవుతా ఉంది. అయితే ఇది పైకి కనపడుతున్న కారణం, పైకి కనపడని కారణాలు చాలా ఉన్నాయి. మనం కూడా టీడీపీ ఎమ్మెల్యేల పనితీరు మీద కొన్ని వీడియోలు చేస్తున్నాం. ఈ ఎమ్మెల్యేలతోన రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి టీడీపీ గెలవగలిగేది, తిరిగి కూటమి గెలవగలిగేది అనేది మనం మనం కూడా వీడియోలు చేసాం. అలానే చాలామంది వీడియోలు చేశారు. ఎందుకంటే పై స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం కోసం పెద్ద ఎత్తున కష్టపడుతున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు, ఉద్యోగాల కల్పన కోసం ట్రై చేస్తున్నారు, దేశ విదేశాల్లో తిరుగుతూ ఉన్నారు, కాలుకి బలపం కట్టుకున్నట్టు అభివృద్ధి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకో పక్క సంక్షేమ పథకాలు కూడా బ్రహ్మాండంగా అమలు చేస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీల మేరకు సూపర్ సిక్స్లో దాదాపు నాలుగు పథకాలు ఇప్పటికే దాదాపుగా అమలైపోతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇదంతా ఓకే, ఇదంతా ఓకే. కానీ గ్రౌండ్లో ఎమ్మెల్యేలు పనితీరు బాగలేదు, వాళ్ళు వివాదాలకు గురవుతున్నారు, ప్రజల్లో చులకనవుతున్నారు, పార్టీని చులకన చేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి తిరువూరు వివాదం చూడండి, కొలికపూడి శ్రీనివాస్ వర్సెస్ నాని, కేశినేని నాని. ఆ వివాదం పార్టీకి ఆ ఏరియాలో ఎంత తలకాయ నొప్పిగా మారింది. ఇవాళ తిరువూరులో టీడీపీ మళ్ళీ గెలవగలిగిందంటే క్వశ్చన్ మార్కే. ఎందుకు? ఎమ్మెల్యే వల్ల, ఎమ్మెల్యే వివాదాల వల్ల, ఎమ్మెల్యే పనితీరు వల్ల. ఇలా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. నేను కడప జిల్లాలో ఒక రెండు నియోజకవర్గాలు చెప్పగలచ్చు, కడప ఎమ్మెల్యే కమలాపురం. చిత్తూరు జిల్లాలో ఒక రెండు నియోజకవర్గాలు చెప్పొచ్చు, గంగాధర్ నెల్లూరు. తర్వాత ఇలా ఉన్నాయి చాలా చోట్ల, చాలా నియోజకవర్గాల్లో చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత, వివాదాలు టీడీపీ పార్టీని ఇబ్బంది పెడతా ఉన్నాయి. ఇప్పుడు అనంతపురం ఎమ్మెల్యే చూడండి, జూనియర్ ఎన్టీఆర్ మీద చేసిన కామెంట్స్ పార్టీకి ఎంత నెగిటివ్ సిచ్యువేషన్ తీసుకొచ్చి పెట్టాయి. ఇలా చాలా చోట్ల చాలామంది ఎమ్మెల్యేలు వివాదాలు క్రియేట్ చేస్తూ ఉన్నారు, పార్టీ పెద్ద ఎత్తున తలకాయనొప్పులు అవుతూ ఉన్నాయి. అక్కడ శ్రీశైలం ఎమ్మెల్యే, ఇలా నోటికి పది మంది ఎమ్మెల్యే పేర్లు నేను చెప్పగలను. పార్టీకి ఇబ్బందికరంగా మారి వివాదాల్లో ఇరుక్కుంటూ పార్టీని వివాదాల్లోకి లాగేటువంటి ఎమ్మెల్యేలు. సరే, పార్టీని వివాదాల్లోకి లాగటం అది పక్కన పెట్టేస్తే గ్రౌండ్లో కూడా సరిగా పనిచేయకపోవటం. ఇప్పుడు కందుకూరు ఎమ్మెల్యే ఉన్నాడండి, కందుకూరు ఎమ్మెల్యే ఎఫెక్టివ్గా పనిచేస్తుంటే అక్కడ కమ్మ కాపు వివాదాన్ని వైసీపీ రాజేయగలిగేదా? ఆ సంఘటనని చాలా సమర్థవంతంగా కనుక ఆయన ఎదుర్కోగలిగి ఉంటే అవకాశం వైసీపీకి వచ్చి ఉండేదా? లేదు కదా. అంటే ఎమ్మెల్యే పనితీరులోనే చాలా ప్రాబ్లం ఉంది. కావాలి ఎమ్మెల్యే మీద చాలా కంప్లైంట్స్. ఇప్పుడు అతన్ని నిన్న పిలిపించి మాట్లాడారు. ఇలా చాలామంది ఎమ్మెల్యేల మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఇప్పుడు కూనా రవికుమార్ గారు ఆయనదొక వివాదం, గుంటూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆయన మీద ఒక వివాదం. అంటే వైసీపీ ఎమ్మెల్యేల మీద ఏ రకమైనటువంటి వివాదాలు గతంలో వచ్చాయో అదే రకమైనటువంటి వివాదాలు కొద్దిగా అటుగా ఇటుగా టీడీపీ ఎమ్మెల్యేల మీద వస్తున్నాయి. అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, మహిళలతో వేధింపులు అనేటువంటి సమస్య వస్తూ ఉంది. ఇలాంటి అనేక సమస్యలు పార్టీకి తలకాయ నొప్పిగా మారాయి. అదిగాక వర్గాలు, విభేదాలు, ఒకరి మీద ఒకళ్ళ ఆరోపణలు, జనసేన నాయకురాలికి టీడీపీ ఎమ్మెల్యేకి అదొక వివాదం, రా దాంట్లో నుంచి రాయుడు హత్య కేసు, ఇదంతా పెద్ద తలకాయ నొప్పి టీడీపీ ఎమ్మెల్యేలు, టీడీపీ అధిష్టానానికి తయారైంది. కాబట్టి ఎమ్మెల్యేల విషయంలో టీడీపీ అధిష్టానం చాలా సీరియస్గా రియాక్ట్ అవ్వాలని అర్థం వాళ్ళు. అందుకని ఈ కొలికపూడి శ్రీనివాసు కేశినేని నాని క్రమశిక్షణ సంఘానికి అప్పచెప్పడానికి కూడా కారణం అదే. ఎమ్మెల్యేని కంట్రోల్ చేసుకోవాలి. ఎమ్మెల్యేని కంట్రోల్ చేసుకోకపోతే మనం ఎంత చేసినా బూడిదలో పోసిన పన్నీరు అవుద్ది, మన కష్టం నీరు గారిపోతుంది. ఇప్పుడు ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి అధికారంలో రావడం చాలా ఇంపార్టెంట్ అని కూటమి భావిస్తూ ఉంది. అందుకే పవన్ కళ్యాణ్ గారు మేము పదిహేను ఏళ్ళు కలిసి ఉంటామంటున్నారు. ఎందుకు? ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి అధికారం రావాల్సిందే, ఈ అభివృద్ధి కంటిన్యూ కావాలంటే. ఈ కంపెనీలన్నీ ఎలా ఏదైతే ఒప్పందాలు చేసుకుంటున్నారో ఆ ఒప్పందాలన్నీ గ్రౌండింగ్ కావాలంటే, అమరావతి నిర్మాణం పూర్తి స్థాయిలో జరగాలి అంటే, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అయిపోయినటువంటి ఫలితం కనపడాలంటే తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం రావాల్సిందే అనేది కూటమి పెద్ద ఎత్తున భావిస్తుంది. దానికోసం విపరీతమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మన తుఫాను సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనితీరు మీద చాలా రకాల ప్రశంసలు జనం నుంచి వస్తూ ఉన్నాయి. ఇలా ఇంతలా కష్టపడుతూ ఉంటే, రాత్రి బౌళ్ళు నిద్రాహారాలు మాని కష్టపడుతూ ఉంటే ఆ ఫలితం గ్రౌండ్లో కనపడకపోతే ఎలా? అసలు ఎమ్మెల్యేలు జనాలకు అందుబాటులో లేకుండా ఏం చేస్తున్నారు? ఇది నారా లోకేష్ గారి ఆవేదన. అంటే డెబ్బై ఐదేళ్ళ వయసులో వాళ్ళ నాన్న కష్టపడుతున్నాడు, ఈయన పదే పదే తీవ్రంగా అంటే రాజకీయాల్లో ఇంకా పెద్ద అనుభవం లేకపోయినా సరే తనకున్నటువంటి అనుభవంతో చంద్రబాబు నాయుడు గారి తనయుడు అనిపించుకోగలుగుతున్నాడు. ఇలా ప్రధానమంత్రి నుంచి ప్రశంసలు పొందగలుగుతున్నాడు. తనకంటూ ఒక మార్కు వేసుకుని రాజకీయాల్లో దమ్ము చూపించుకోగలుగుతున్నాడు. కానీ ఎమ్మెల్యేల పనితీరు వల్ల మొత్తంగా ఇబ్బంది అవుతుంది అనేటువంటిది నారా లోకేష్ గారిలో కనపడుతున్నటువంటి ఒక ఆవేదన. ఈ ఆవేదన నుంచి ఈ సీరియస్నెస్ వచ్చింది. ప్రజా దర్బార్లు పెట్టాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల నుంచి కంప్లైంట్ తీసుకోవాలి, ఆ కంప్లైంట్స్ ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేయాలి అనేటువంటిది నారా లోకేష్ గారు ఎమ్మెల్యేలకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు పింఛన్ ఏదో మిస్ అయింది, అది లో లోకేష్ గారు చూడాలా? అక్కడ లోకల్ ఎమ్మెల్యే చూడాలి, లోకల్ అధికారులు చూడాలి, ఇంకేదో సమస్య లోకల్లో ఉంటుంది, అవన్నీ ఎమ్మెల్యేలు సమర్థవంతంగా ఎదుర్కోగలగాలి. లోకల్ వివాదాలు, లోకల్ ఇబ్బందులు, ప్రజల కష్టాలు నష్టాలు, మళ్ళీ రేపు ప్రజల దగ్గర పోయి ఓటు అడిగేది ముందుగా ఎమ్మెల్యేలే కదా. కాబట్టి వీటిని సరి చేసుకోవడం మంచిదే. Thank you.